హాయ్ అండి, ఈరోజు zucchini Pasta ఎలా చేసామో చూడండి. ఫస్ట్ కీరకాయని సన్నగా తరుక్కోవాలండి. బాగా నూడిల్స్ లాగా సన్నగా తరుక్కున్నామంటే బాగా ఏగుతుంది, బాగుంటుంది తినేదానికి. మేమైతే పీలర్తో సన్నగా తరుక్కున్న అట్లే తురిమినట్టు చేసుకున్నాము. మీ వల్ల అలా కానచో అట్లే కట్ చేసుకోవచ్చు సన్నగా. ఇప్పుడు టమోటో కట్ చేసుకోవాలి. ఎర్రగడ్డ కూడా సన్నగా తరుక్కోవాలి. సన్నగా తరుక్కున్నామంటే బాగా వేగుతుంది, పేస్ట్ లాగా తయారైపోతుంది, తినేదానికి రుచిగా ఉంటుంది. టమాటాని మనము కట్ చేసుకుంటాం కదా, అది పచ్చిగా అయినా మిక్సీకి వేసుకోవచ్చు, లేదంటే వేయించుకొని కూడా వేసుకోవచ్చు. మేమైతే వేయించి వేసాము, ఆ క్లిప్ తీయలేదండి వీడియోకి, సో సారీ. ఫస్ట్ నూనె వేసుకొని తర్వాత ఆనియన్ వేసి వేయించింది, వేయించుకోవాలి బాగా. బాగా వేగిపోతే అది బాగుంటుంది. దానికి కారము కొంచెం, తర్వాత చిల్లీ ఫ్లేక్స్ కొద్దిగా వేసాము, ఎందుకంటే కారంగా ఉంటుంది కదా, కారం ఉండాలి కదా సప్పగా లేకుండా, అందుకని. గార్లిక్ పేస్ట్ వేసాము. గార్లిక్ ఉంటే కూడా వేసుకోవచ్చు, పచ్చిదే దంచేసి వేసేసి వేయించేసామంటే బాగుంటుంది. తర్వాత టమాటా ప్యూరీ ఉంది కదా, అది వేసి అది కూడా బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్నామంటే బాగుంటుంది. అందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి కదా. కొద్దిగా సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. బాగా సాల్ట్ వేసినాక బాగా కలబెట్టాలి. బాగా కలబెట్టుకొని బాగా వేయించుకోవాలి మాడిపోకుండా. కెచప్ కొద్దిగా వేసుకోవాలి, మనకు తగిన, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. వేసి అది కూడా బాగా వేయించుకోవాలి మొత్తం. కొంచెం మ్యాగీ మసాలా కూడా వేసి వేయించుకున్నామంటే, మనము అప్పుడే తరిగినాం కదా, ఇప్పుడు ఇదంతా వేగిపోయినాక అప్పుడే తరిగిన కీరకాయ కూడా తురుముకున్నాం కదా సన్నగా, అది కూడా వేసి బాగా వేయించుకోవాలి. మంట తగ్గించి పెట్టుకొని బాగా వేయించుకున్నామంటే బాగుంటుంది. చూడండి ఇట్లా మనం వేయించేదాన్ని బట్టి బాగా వేయించుకున్నామంటే పాస్తా లాగానే ఉంటుంది, తినేదానికి కమ్మగా ఉంటుంది. నిదానంగా సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి.
కొద్దిగా పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అన్నీ వేసి కలబెట్టుకొని తినేసినామంటే ready ready zucchini pasta ready. వేడి వేడిగా తిన్నామంటే చాలా బాగుంటుంది. వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి. Thank you. Black pepper కూడా వేసుకున్నామంటే కొంచెం కారంగా బాగుంటుంది. ఇప్పుడు ప్లేట్లో వేసుకొని లాగిచ్చచ్చు. వేడి వేడిగా తిన్నామంటే సూపర్ టేస్టీగా ఉన్నిందండి. బాయ్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకొని.